జాతీయం. 1980లో నేను టీనేజ్ నుంచి పెరిగే కొద్దీ మన పుస్తకాల్లో చదువుకున్న గొప్ప విలువలున్న రాజకీయవేత్తలు వస్తారు, రాజకీయ వ్యవస్థ వస్తుంది, చాలా బాగుంటుంది అనుకుంటే రాజుగా పోను పోను రాజుగారి గుర్రం గాడిదైనట్టుగా రాను రాను మన రాజకీయ పరిస్థితి అస్తవ్యస్తంగా తయారైపోయింది, అవినీతిమయంగా మారిపోయింది. ఎలాంటి అనుకున్నా నేను నాకే రాజకీయ నాయకులు, రాజకీయ వ్యవస్థ వారు ఏమి చేసుకున్నా పర్లేదు, కానీ మనలాంటి సామాన్యుల్ని మనకి నీతులు చెప్పి మనకి విలువలు చెప్పి వాళ్ళు అవినీతిమయంతో కూరుకుపోతా ఉంటే అడిగేవారు ఎవరు లేరు. ఉన్న నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ వదిలేసి రోడ్ల మీద పడి ఒక్కొక్కరు తల నిమురుతా అమ్మ బాగున్నావా అయ్యా బాగున్నావా అంటారు, కానీ మన సమస్యలు పట్టించుకోరు. ముఖ్యమంత్రి గారు ఏదైనా మాట్లాడితే వాళ్ళ అబ్బాయి కానీ మేమే రోడ్లు కట్టాం, మేమే ఇల్లు కట్టించాం, మేమే టాయిలెట్స్ కట్టించాం మాట్లాడతారు. కానీ వాస్తవానికి ఏ మూలకెళ్ళినా ఏ నియోజకవర్గానికి వెళ్ళినా కనీసం 1000 కోట్లు తక్కువ కాకుండా అవినీతి విపరీతం. ఉదాహరణకి మన అనపర్తి గ్రామం, మనకి అనపర్తి నియోజకవర్గంలోనే మీకు తెలుసు, మన కేపీఆర్ పరిశ్రమ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేపీఆర్ అనే ఫెర్టిలైజర్స్ పరిశ్రమ రానివని చెప్పిన వ్యక్తులే మళ్ళీ ఈ రోజున దాన్ని కొమ్ము కాస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు మాట్లాడు, అడిగే వాళ్ళు ఎవరు లేరు. ఏ గ్రామానికి వెళ్ళినా ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ప్రజల పక్షాన వహించే ఒక్కరు లేడు. ఒకవైపు తెలంగాణ విడిపోతున్నప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ని, మన ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడడానికి ఒక్కరు లేరు. జనసేన పార్టీ పెట్టినప్పుడు నాకు రాజశేఖర రెడ్డి గారిలాగా, మా నాన్నగారు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిలాగా చాలా చిన్న కుటుంబాల నుంచి వచ్చాం, కష్టపడ్డాం, దెబ్బలు తిన్నాం, ఎదురు దెబ్బలు తిన్నాం, విసుగొచ్చింది నాకే. సినిమాల్లో డైలాగులు మాట్లాడడం తేలిక, ఏ సెంటర్కైనా రా చూసుకుంటాం, ఎనీ సెంటర్ అని చెప్పి చెప్పచ్చు. రియల్ లైఫ్లో అలా ఉండదు, వాస్తవ జీవితంలో చాలా కష్టం. అన్ని ఆలోచించాం. సడన్ గా నేను సినిమా డైరెక్టర్ అయ్యాక యాక్టర్ పాలిటిక్స్ వచ్చింది కాదు. ఎన్టీ రామారావు గారు యాక్టర్ అయ్యారు, ఆయన పాలిటిక్స్కి వచ్చారు, నేను రాలా పాలిటిక్స్కి. 14-16 ఏళ్ల నుంచి సమాజానికి ఏదో సేవ చేద్దాం విసుగొచ్చింది ఆ రోజుల్లోనే నాకు. ఎక్కడికి వెళ్ళినా అవినీతిమయం ఉండేది. అప్పుడు అవినీతితో కంపేర్ చేసి ఇప్పుడున్న అవినీతి.